పేద వర్గాల అభ్యున్నతి కోసం కూటమి ప్రభుత్వం నిరంతరం కృషి చేస్తుందని జిల్లా గ్రంథాలయ సంస్థ చైర్మన్ ముప్పవరపు Suchitra Veerayya Chowdary అన్నారు. శనివారం మండలంలోని Ammanabrolu, రాపర్ల, మెట్టువారిపాలెం గ్రామాల్లో ఆమె విస్తృతంగా పర్యటించారు. ఈ సందర్భంగా tdp శ్రేణులు ఆమెకు ఘనస్వాగతం పలికారు. ముందుగా Ammanabrolu గ్రామంలోని యెరూషలేము నగర్ కాలనీలో ఏడు లక్షల రూపాయల అంచనా వ్యయంతో నిర్మించనున్న నూతన సిమెంట్ రోడ్డుకు ఆమె శంకుస్థాపన చేశారు. అనంతరం గ్రామాల్లో లబ్ధిదారులకు స్వయంగా పెన్షన్లు పంపిణీ చేశారు. రాపర్ల గ్రామంలో ఇంటింటికి వెళ్లి వృద్ధులకు, వికలాంగులకు పెన్షన్లు అందజేశారు. ముఖ్యమంత్రికి ప్రజలు రుణపడి ఉండాలన్నారు. ఈ సందర్భంగా సుచిత్ర మాట్లాడుతూ రాష్ట్రంలో పెన్షన్ల పథకానికి శ్రీకారం చుట్టింది స్వర్గీయ నందమూరి తారక రామారావు గారని గుర్తు చేశారు. నేడు ముఖ్యమంత్రి ChandrababuNaidu ఆ మొత్తాన్ని నాలుగు వేల రూపాయలకు పెంచి పేదల ఆర్థిక స్థితిగతులను మెరుగుపరుస్తున్నారని కొనియాడారు. ఈ సహాయానికి ప్రజలందరూ చంద్రబాబుకు కృతజ్ఞతగా ఉండాలని కోరారు. తిరుమల లడ్డు నెయ్యి కల్తీ జరిగిందని సిట్ నివేదిక కూడా స్పష్టం చేసిందని, తప్పు చేసిన వారు ఖచ్చితంగా శిక్షింపబడతారని పేర్కొన్నారు. ప్రతి విద్యార్థి యువత చేతిలో పుస్తకం ఉండాలన్నది గ్రంథాలయ సంస్థ ముఖ్య సంకల్పమని ఆమె వివరించారు. ఈ కార్యక్రమంలో మండల పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్, రైతు విభాగం అధ్యక్షులు Inturi Srinivasarao, cluster incharge Edara Venkata Krishnarao, Raparla party అధ్యక్షులు Undralla Venkateswarlu, unit incharge Mettu Subbaiah Naidu, society chairman Gangireddy Ramanareddy, Daka Srinivasareddy, Ammanabrolu society అధ్యక్షులు మారెళ్ల జనార్దన్ రావు మరియు ఇతర నాయకులు, కార్యకర్తలు పాల్గొన్నారు.
మొత్తం అబ్బాయి చేపించాడు.
అన్నీ అలానే జరుగుతాయి.
మా ఇళ్ళ వీళ్ళకైనా లోన్లైనా అన్ని ఏది ఆటంకం లేకుండా చేసి అబ్బాయే చేసి.
అదే లెవెల్లో ఉంటాయి ఇంకా ఇప్పుడు కూడా.
మాకు వర్షం పడ్డప్పుడు బాగా ఇబ్బందిగా ఉంటుంది మేడం. మీరే సహాయం చేయాలి. మీరు ఇక్కడేనా? అందుకే ఇప్పుడు మీ మీకోసం కదా ఫస్ట్ రోడ్ వేస్తున్నాడు.
అని మా బ్రదర్ అవుతాడు, రైల్వేలో బిజినెస్ చేసుకుంటాడు.
ఏం ఏం కాదు, పట్టద్దు కదా, ఉండకూడదు.
మాకు నిధులు బాగా వచ్చి అన్ని రోడ్లు కావాలని కోరుకుంటూ టెంకాయ కొడుతుంది.
ఈ రోడ్లో ఫస్ట్ వర్క్ ఇది ఈ కాలనీలో. ఓకే, మీ అందరికీ మీరు అనుకున్న విధంగా మేడం గారు అన్ని రోడ్లు వేస్తారు. మీకు కావాల్సిన పనులు కూడా దగ్గర.
మీరు అడిగారు రోడ్డు వేయించమని, ఎమ్మెల్యే గారి దగ్గర తీసుకెళ్ళాము, వారు శాంక్షన్ చేయడం జరిగింది. మీకు ఈ రోడ్డు అలాగే దీంతో పాటు ఇంకా కంటిన్యూగా ఎప్పుడెప్పుడు శాంక్షన్ చేస్తారు అప్పుడు అన్ని రోడ్స్ వేస్తాము.
ఇంకో ఇంకొక విషయం కూడా చెప్పాలి మీకు. ఈ ఇది పంచాయతీలో ఈ పంచాయతీలో ఫస్ట్ ఐదు లక్షలు పంచాయతీ వాళ్ళకి డబ్బులు రావడం ఎమ్మెల్యే గారిని అడిగితే ఎమ్మెల్యే గారు కొంత నిధులు శాంక్షన్ చేశారు. అయితే ఈ రోడ్లు ఐదు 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 లక్షలు శాంక్షన్ చేసి పంచాయతీ మన కాదు కాబట్టి ఇక్కడున్న పాలక వర్గం వచ్చిన దాన్ని క్యాన్సిల్ చేశారు. వెంటనే మేడం గారికి చెప్తే మళ్ళీ ఎమ్మెల్యే గారితో మాట్లాడి మళ్ళీ ఇప్పుడు క్యాన్సిల్ అయిన దాన్ని మళ్ళీ ఇప్పుడు ఏడు లక్షల రూపాయలు పెట్టి ఈ రోడ్డు వేస్తున్నారు. ఒకసారి వచ్చిన దాన్ని పంచాయతీలో ఆపేశారు. దీన్ని ఆల్రెడీ కొలత అయిపోయి అంతా రెడీ అయ్యే టైంలో ఆపేశారు.
చెప్పాను నీకు.
అంటే మీకు కూడా తెలియదు కదా విషయం.
దీన్ని బట్టి మీకు ఏమర్థమైంది?
అంటే పంచాయతీ మన చేతిలో ఉండాలి.
పని కాకుండా
ప్రభుత్వము ప్లస్ పంచాయతీలో మీరు ఎన్నుకోబోయే నాయకుడిని కూడా మీకు వర్క్ చేసే నాయకుడిని మీరు ఎన్నుకోవాలి.
పంచాయతీ మెయిన్. అంటే వచ్చిందాన్ని చెడగొట్టారు. వాళ్ళు శాంక్షన్ అయిపోయి రోడ్డు అయిపోయే టైంలో అంత తెలుసుగా మీకు, అంత రెడీ చేసాం కొలతలేసి అంత.
వేసిన తర్వాత పంచాయతీలో డబ్బులు లేవు అని ఆపేసారంటే ఏదో వేసేర్లో పొల్ల అన్నాను నేను అడిగే.
అదే అదే అందరు గుర్తుపెట్టుకొని అందరూ జాగ్రత్త.
సరే అమ్మా.
ఏం చేయాలి దానికి ఓపెన్ చేయాలి.
రాలేదు రాలేదు.
నెక్స్ట్ ఎక్కడికి?
ఎలా ఉన్నారు?
ఏం మార్చుకోరు, ఇదే మాట్లాడాలి కానీ.
బాగుందమ్మా?
రెండో నెల, రెండు నెలలకే నీకు ప్రభుత్వం పెన్షన్ అలాట్ చేసేసింది. ఎక్కడ ఆలస్యం జరగలేదు. ఇది గుర్తు పెట్టుకొని నువ్వేం చేయాలి? ఈసారి తెలుగుదేశం పార్టీకే నీ ఓటు వేయాలి, గుర్తుపెట్టుకో. ఈ ఈ పెన్షన్ పెన్షన్ నీకు ఇంకా ప్రతి నెల వస్తుంది, ఎక్కడ ఆగే పనే లేదు.
నీదే కాదు, ఇంట్లో వాడికి పింఛను పది నెలలు వస్తుంది.
గుర్తుపెట్టుకొని ప్రభుత్వం చేసే ప్రతి ఒక్క పని గుర్తుపెట్టుకొని వారికి ఓటు వేస్తే వాళ్ళ వారి రుణం మీరు తీర్చుకున్న వాళ్ళు అవుతారు. సరేనా?
గత ప్రభుత్వం
దూరం అది
ఇచ్చారు. గత ప్రభుత్వంలో ఏం చేశారో తెలుసా? ఒక నెల తీసుకోకపోతే ఇంక వాళ్ళ పెన్షన్స్ క్యాన్సిల్ చేసేస్తారు. రెండు నెలలు కలిపి వచ్చింది.
మొన్న మునుపు కూడా.
పెట్టడం కాదు. నెక్స్ట్ నెక్స్ట్ అంటే
ఉండండి ఉండండి.
బాగున్నారా?
ఎక్కడి నుంచి
ఇస్తున్నారుగా వచ్చి ఇంటి దగ్గరికి వచ్చేస్తున్నారుగా. పిల్లలు ఎవరు ఉన్నారు చదువుతున్నారు?
ముందు పోనీ.
ఓకే.
చెప్పావా సుబ్బయ్యకి?
ఎందుకులే.
ప్రతి నెల ఇస్తున్నారా? ఎంత ఇస్తున్నారు? నాలుగు వేలు ఇస్తున్నారా? ఉచిత సిలిండర్. ఒంగోలు వెళ్తుంటావా? టికెట్ ఇస్తున్నావా? టికెట్ డబ్బులు ఇస్తున్నావా? ఇవ్వట్లేదుగా. సరే.
ఉమారా.
భార్య తెలుసు, ఓకే. మన మారి అంగడి అంటారా వాళ్ళ మదర్.
ఒక నెల తగ్గించిస్తే
పండగ ఒక రోజు ముందు వచ్చింది అనుకుంటే ఒక రోజు ముందే
మీకు ఒక రోజు ముందే వేస్తున్నారు కానీ ఒక రోజు ఆలస్యం అయితే వేయట్లేదు. అది తెలుగుదేశం ప్రభుత్వం, అది మీరు అందరూ గుర్తుపెట్టుకోవాలి. నాలుగు వేలు ప్రతి నెల ఇస్తున్నారా? ఒంగోలుకి వెళ్తుంటావా? ఎట్లా వెళ్తుంటావు? బస్కి వెళ్తున్నావా? డబ్బులు ఇస్తున్నావా బస్కి? ఎందుకు ఇవ్వట్లేదు?
ChandrababuNaidu పెట్టాడు.
ఏం పెట్టారు?
స్త్రీశక్తి
ఫ్రీ బస్ ఇచ్చారు.
ఎవరు?
Senior politician.
Okay.
Motivate చేసి ఈసారి కూడా చంద్రబాబు నాయుడుకే మనం అందరం ఓటు వేయాలి. వేస్తేనే మనకు ఒక బంగారు బాట ఆయన వేస్తారు. వేశారు కదా. సో ఇదన్నీ గుర్తుపెట్టుకో ఉండాలి. ఓటు రేపు ఎలక్షన్ రోజు చాలా మంది వస్తారు, మేము డబ్బులు ఇస్తాము మాకు ఓటేయండి అని. ప్రలోభాలకి పోకండి, మనకు మోసం జరుగుతుంది. సరేనా? ఎప్పుడైనా గుర్తుపెట్టుకోండి, చంద్రబాబు నాయుడు గారికి మన ఓటు.
ఇటు తిరిగావు, అక్కడ చూడు.
ఇది కేవలం డబ్బు పంపిణీ కాదు, ఇది సమాజంలో అత్యంత బలహీన వర్గాల పట్ల ప్రభుత్వం చూపిస్తున్న ఆదరణ, గౌరవం, భద్రత అనే భావాన్ని స్పష్టంగా కలుగజేస్తుంది. వృద్ధులు, దివ్యాంగులు, వితంతువులు, అనాథలు, పేద కుటుంబాలు వారు ఎవరైనా ఆర్థికంగా సురక్షితంగా లేని వారికి సామాజిక భద్రతా పెన్షన్లు ఒక పెద్ద వరంగా భావిస్తారు. ఈ పెన్షన్లు ఆయా వర్గాల వారికి ఇచ్చే మానవీయ భరోసా. ఈ పెన్షన్ పథకం ప్రవేశపెట్టింది అన్న నందమూరి తారక రామారావు గారు. నెలకు ముప్పై రూపాయలతో ప్రారంభమైన ప్రారంభమైన ఈ పథకం తర్వాత చంద్రబాబు నాయుడు గారి హయాంలో డెబ్బై రూపాయలు చేయబడింది. తర్వాత రెండు వే రెండు వందలు, తర్వాత రెండు వేలు పెంచిన సంగతి మీ అందరికీ తెలిసిన విషయమే. గత వైసీపీ ప్రభుత్వం రెండు వేల పంతొమ్మిది ఎన్నికలకు ముందు మా ప్రభుత్వం వస్తే పెన్షన్ లబ్ధిదారులకు ఒక వెయ్యి రూపాయలు అదనంగా ఇస్తామని వారు ఎలక్షన్ మేనిఫెస్టోలో చెప్పారు. కానీ వచ్చిన ఏడాది తర్వాత కానీ రెండు వందల రూపాయలు మాత్రమే పెంచుతూ అలా ప్రతి ఏడాది రెండు వందల యాభై రెండు వందల యాభై చొప్పున చివరికి మూడు వేల రూపాయలు చేయడం జరిగింది. కానీ అదే చంద్రబాబు నాయుడు గారు నాలుగు వేలు ఇస్తామని చెప్పారు. ప్రభుత్వం రాగానే నాలుగు ప్లస్ మూడు ఏడు వేలు మొత్తం వాళ్ళకి ఎవరెవరికైతే పెన్షన్లు వస్తాయో వాళ్ళందరికీ అందజేయడం జరిగింది. మాటల ప్రభుత్వం ఏది, చేతల ప్రభుత్వం ఏది అనేది మనందరికీ ఒక అభిప్రాయం వచ్చింది. అలాగే మన ఎమ్మెల్యే బిఎన్ విజయ్ కుమార్ గారి నాయకత్వంలో మన విజయ్ మన నియోజకవర్గంలో పార్టీని మరింత బలోపేతం చేసుకుంటూ ముందుకు సాగుదాం. మండల తెలుగుదేశం పార్టీ అధ్యక్షులు తేళ్ల మనోజ్ కుమార్ గారికి, ఉండ్రాల వెంకటేశ్వర్లు గారికి, రాపల్ల పిఏసిఎస్ అధ్యక్షులు గంగి రమణారెడ్డి గారికి, డాకా శ్రీనివాసరెడ్డి గారికి, యూనిట్ కో కన్వీనర్ మెట్టు సుబ్బయ్య నాయుడు గారికి, విజయ్ కుమార్ గారికి, కోటు రాఘవరెడ్డి గారికి, మండే బాబురావు గారికి, నీటి సంఘం అధ్యక్షులు మెట్టు వాసు బాబు గారికి, ఎస్ఎంసి చైర్మన్ ఇందుర్తి ఉమామహేశ్వరరావు గారికి, వివిధ గ్రామాల నుంచి వచ్చిన నాయకులకు, ఇక్కడకు విచ్చేసిన రాపర్ల మెట్టువానిపాలెం గ్రామస్తులకు ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. జై లోకేష్ అన్న, జై లోకేష్ అన్న, జై లోకేష్ అన్న. అమర్ రహే వీరయ్య చౌదరి, అమర్ రహే వీరయ్య చౌదరి. ఈరోజు Ammanabrolu లో యెరూషలేం నగర్లో ఒక సీసీ రోడ్కి ప్రారంభం చేసి వచ్చాము. ఇది ఎమ్మెల్యే గారి సహకారంతో చేయబడింది. అలాగే ఎక్కడెక్కడ సీసీ రోడ్స్ వేయాలో అవన్నీ రాబోయే రోజుల్లో ఆ కార్యక్రమాలన్నీ చేస్తాము. లాస్ట్ పంచాయతీ వర్గం వాళ్ళు అది ఆ వర్క్ని ఆపించడం జరిగింది. శాంక్షన్ అయితే చేశారు కానీ ఆపించారు. కానీ మన ప్రభుత్వం రాగానే ఎమ్మెల్యే గారి సహకారంతో దాన్ని శాంక్షన్ చేయించాము.
అదేవిధంగా రాపర్లో కూడా.
ప్రతి ఒక్క సంక్షేమ కార్యక్రమాల్లో మేము ఇన్వాల్వ్మెంట్ ఉంటుంది. మాకు ఒకటే ఎజెండా, గడప గడపకు వెళ్ళి ప్రభుత్వం ఏమైతే ఇస్తుందో దాన్ని ప్రజలకు అందరికి వాళ్ళకి తెలుసు, తెలియక ఏం లేదు. కానీ అది మా బాధ్యతగా మేము తీసుకుంటూ గడప గడపకు వెళ్ళి అన్ని ప్రభుత్వం నుంచే ప్రతి వచ్చే సంక్షేమ పథకాలను వాళ్ళకి వివరించడం జరుగుతుంది. చాలా బాగుంది. నెక్స్ట్ రాబోయేది కూడా tdp ప్రభుత్వమే. కార్యాచరణ రెడీ చేసుకుంటున్నాను. మాది ఒకటి, ప్రతి ఒక్క విద్యార్థి చేతిలో అలాగే యువత చేతిలో, అందరి చేతిలో పుస్తకం అనేది మ్యాండేటరీ చేయాలనేదే మా నా కోరిక. దానికి ఖచ్చితంగా కృషి చేస్తాను. ఆల్రెడీ అది సిట్ దర్యాప్తులో తేలిపోయింది, కల్తీ జరిగింది అనని. కల్తీ అయితే జరిగింది. దాన్ని ప్రభుత్వం దాన్ని బయటకు కూడా తీసుకొచ్చే విత్ అన్ని ప్రూఫ్స్ కూడా వచ్చాయి బయటికి.
అంబటి రాంబాబు గారు ప్రపంచంలోనే ఒక మేధావి. అటువంటి చంద్రబాబు నాయుడు గారు అనుచితంగా మాట్లాడడం చాలా బాధాకరమైన విషయం. విషయం ఏంటంటే చంద్రబాబు నాయుడు గారిని వైసీపీ గవర్నమెంట్లో ఒక టచ్ చేశారు, జైలుకి పంపించారు. టచ్ చేసినందుకే వాళ్ళు పదకొండు సీట్లకి పరిమితం అయ్యారు. అటువంటి గొప్ప వ్యక్తిని అంబటి రాంబాబు గారు మాట్లాడటం శోచనీయమైన విషయం. అది చాలా బాధగా ఉంది. ఇంకో విషయం అంటే అందరూ కూడా ఆంబోతు రాంబాబు అంటూ ఉంటారు. ఆంబోతే సిగ్గుపడింది, ఆంబోతుకి బ్రహ్మాండం మంచిది. వీడి క్యారెక్టరు వీడు అన్ని తెలుసుకుంటే చండాలపు క్యారెక్టరు. అటువంటి వాడు చంద్రబాబు గురించి మాట్లాడటం మంచి విషయం కాదు. ఇంకోసారి ఈ విషయంలో గవర్నమెంట్ సీరియస్గా తీసుకొని ఇటువంటి వాళ్ళు నోరు మూయటానికి ముందుండాలని నేను కోరుకుంటున్నాను. ఎందుకంటే పోనీలే ఇటువంటి వాడికి దూరం, క్రూరమైన పనులు చేయటే జగన్ అయితే అటువంటి చేస్తారు, కానీ చంద్రబాబు నాయుడు గారు అటు చేయడు. కానీ కొన్ని విషయాలు ఇటువంటి వాళ్ళని తగిన విషయంలో తగిన విధంగా మా వాళ్ళకి వాళ్ళకి శిక్ష పడేటట్టు చేస్తే ఇంకోళ్ళు మాట్లాడక భయపడతారు. ఏమి డెబ్బై మూడు సంవత్సరాలు ఇంత వయసులో కూడా ఈరోజు సైకిల్ తొక్కుతూ కుర్రవాడు కన్నా కూడా హ్యాపీగా ఎనర్జెటిక్గా ఉన్న వ్యక్తిని, అహర్నిశలో కష్టపడే రాష్ట్రం కోసం కష్టపడే వ్యక్తిని ఆ విధంగా మాట్లాడుతున్నాం అంటే అతను ఎంత బలుపు అనుకోవాలి. ఈ విషయంలో ఆంధ్ర ప్రజలు పార్టీకి పార్టీలో tdp పార్టీ వాళ్ళు కాదు, మిగతా వాళ్ళు కూడా చాలా అసహించుకున్నారు అతన్ని. ఇది చాలా అన్యాయమైన విషయం. ఈ విషయంలో గవర్నమెంట్ సీరియస్గా తీసుకొని అతను తగిన బుద్ధి చెప్పాలని కోరుకుంటున్నాం.
తిరుమల తిరుపతి దేవస్థానం లడ్డు విషయంలో వాళ్ళు ఏమో కల్తీ జరగలేదంటున్నారు వైసీపీ వాళ్ళు. మీరు దాన్ని ఏ విధంగా?
హండ్రెడ్ పర్సెంట్ కల్తీ జరిగింది. వాళ్ళు కల్తీ జరిగింది అంటలా, పంది సంబంధించిన కొవ్వు కొవ్వు కర్రలు లేదు దాంట్లో, మిగతా ఏమైనా ఉన్నాయి అంటున్నారు. వాళ్ళు లేదని అంటలా ఉందన్నారు, పంది కొవ్వు మాత్రం లేదంట, అది చెప్తున్నారు. అది కూడా సిట్టు దాని మీద యాక్షన్ తీసుకున్నది. హిందువులు చాలా గొప్పగా ఎంతో ప్రేమగా ఆరాధించేటువంటి వెంకటేశ్వర స్వామి ఆ లడ్డు విషయంలోనే అపచారం చేసి వాళ్ళ మనోభావాలు దెబ్బతీశారంటే అది క్షమించరాని నేరం. ఎవరు చేసినా దాన్ని క్షమించకూడదు. ఇంక ఎవరు కూడా ఇటువంటి మతాలు జోలికి పోకుండా వాళ్ళకి తగిన బుద్ధి చెప్పి వాళ్ళకి తగిన విధంగా శిక్ష చేయాలని కోరుకుంటున్నాను.